ఇటు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి హైడ్రా కమిషన్ ఆపరేషన్ సంబంధించి ప్రధానంగా ఇప్పుడు హైదరాబాద్లో ముఖ్యంగా ఎటు చూసినా హైడ్రా అనేది రాజకీయ నాయకుల గుండెలు గుబులు రేపుతోంది. అటుపక్క పెద్ద బడాబాబుల్లో కూడా గుండెల్లో రైలు పరిగెడుతున్న సంఘటన మనం చూస్తాను. దీని మీద మనతో పాటు ఇదే విషయాన్ని చర్చించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు డాక్టర్ అందే సత్యం బాబు గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే సత్యం గారు. ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఇటు రాజకీయ నాయకులు కానివ్వండి, ఇటు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కానివ్వండి, బడాబాబుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న విషయం హైడ్రా. హైడ్రా అనే పదమే ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో హైలైట్ అయింది. కాకపోతే ఈ హైడ్రా ఏదైతే ఉందో గండిపేటలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిలో కూలగొట్టడం అనేది మొదలుపెట్టారు ఈ పాటికి హైడ్రా కమిషన్. కానీ పెద్ద పెద్ద బడాబాబులు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించిన వాటికి కూడా నిజంగా ఇలాగే పడగొడతారా? ఇదే విధంగా హైడ్రా సీరియస్గా యాక్షన్ తీసుకునిద్దా? ఎందుకంటే తమ్మిడిగుంట చెరువులో సంబంధించినటువంటి 3 ఎకరాల 30 గదులు ఉన్నటువంటి n convention అనేటువంటి nagarjuna సంబంధించినటువంటి వాటిని అక్రమ కట్టడం కట్టారు చెరువు మీద అనేటువంటి ప్రధానంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీని మీద చివరి వరకు సీరియస్గా తీసుకుంది, వదిలేసింది. ఈసారైనా హైడ్రా సీరియస్గా తీసుకునిద్దా? అక్కడ సంబంధించినటువంటి వాటిని అక్రమ కట్టడాలని హైడ్రా కూల్చేసిద్దా అనేది ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటున్నారు. ఏమంటారు? నిజంగానే హైడ్రా అంత సీరియస్ యాక్షన్ తీసుకునిద్దా ముందు ముందు?
ఇప్పుడు హైడ్రాకు 99.9% ప్రజల మద్దతు ఉంది, మంచి పని చేస్తుంది గవర్నమెంట్ అని. తర్వాత ఏదో 0.1 ఆక్రమణదారులు లేదా వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి కొంతమంది మధ్యతరగతి ప్రజలు, వీళ్ళకి అయిష్టంగా ఉండొచ్చు. కానీ బయోడైవర్సిటీ ప్రొటెక్ట్ చేయాలన్నా, లేకపోతే 1000 అడుగులు వేస్తేనే బోరు పడుతుంది హైదరాబాద్లో, అది కూడా ఎండాకాలం సెక్యూరిటీ లేదు. కాబట్టి జల సంపద పెరగాలన్నా, తర్వాత ఒక ఇంటర్నేషనల్ సిటీగా తీర్చిదిద్దాలన్నా ఈ హైడ్రా చేసేటువంటి పనులు గతంలో చాలామంది ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు హైడ్రా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు.
అవును
ఇది మొదటి అంశం.
అవును అవును.
తర్వాత రెండో అంశం, గతంలో నా 14లోనే జిహెచ్ఎంసి ఒక జీవో ఇచ్చింది. ఇచ్చి ఎఫ్టీఏలకు కార్పొరేషన్స్ మున్సిపాలిటీలు అయితే 300 అడుగుల వరకు బఫర్ జోను, అట్లా కాదు నగర పంచాయతీలు అయితే 150 అడుగులు బఫర్ జోను, అట్లా కాకుండా 10 హెక్టార్స్ చెరువు ఉంటే 30 మీటర్స్ అంటే 90 ఫీట్స్ బఫర్ జోను, అట్లా కేటగరైజ్ అయ్యగా ఆఖరికి 2 మీటర్ల 6 అడుగులు కూడా బఫర్ జోనుగా అట్లా జీవో ఇష్యూ చేసింది. ఆ తర్వాత హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత మన 99 జీవో ఇష్యూ చేసింది. దాని మీద కోర్టుకు పోతే మొన్న ఆ సందీప్ రెడ్డి అయిన కోర్టుకు పోతే 99 ఫాలో కాండి అని చెప్పేసి హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆ 99 ప్రకారం ఫాలో అయితే ఎవరు తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. KTRది కూలగొట్టినా, లేదా కాంగ్రెస్ నాయకులది కూలగొట్టినా, లేదా సినీ నిర్మాతలది కూలగొట్టినా అవసరం లేదు.
ఓకే.
గతంలో కేసీఆర్ గవర్నమెంట్ n convention పోతే వెంటనే ఆంధ్ర తెలంగాణ అటువంటి ఒక విభేదాలు తీసుకొచ్చారు. ఆంధ్ర వాళ్ళ కూలగొడుతున్నారని విభేదాలు తీసుకొచ్చారు.
ఓకే.
అట్లాగే సినిమా హీరోలు ఇద్దరు ముగ్గురు పోయి డైరెక్ట్ మోడీని కలిసి వచ్చారు ప్రెజర్ పెంచడానికి. తర్వాత మీరు ఇట్నే కూలగొడితే కేంద్రపాలిత ప్రాంతం చేస్తాం హైదరాబాద్ అని ఒక లీకేజ్ కూడా ఇచ్చారు. ఇవన్నీ రావటంతో వాళ్ళ అది ఆపేశారు.
ఓకే.
ఇవాళ revanth reddy కి ఆంధ్ర తెలంగాణ విభేదం లేదు ఆయనకు, ఎక్కడ మనకు అవుపడదు. కాబట్టి ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ పరిధిలో ఉన్న కానీ వేటినైనా తీసేయకపోతే revanth reddy మీద అపవాదం వస్తుంది. ఇప్పుడు సపోజ్ n convention ఉంది, అది బఫర్ జోన్ కానీ ఎఫ్టిఎల్ కానీ లేకపోతే దాని జోలికి పోవద్దు, ఉంటే దాన్ని ఉపేక్షించవద్దు.
ఓకే.
ఉపేక్షిస్తే రెండు రకాలుగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఒకటి, పలుకుబడి గల వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారు, అందుకని పలుకుబడి ఉంటే కూలగొట్టరు అనేది ఒకటి. రెండోది, అట్లా కాదు కూలగొట్టలేదంటే ఏదో కొంత ముట్టి ఉంటుంది అందుకే కూలగొట్టలేదని ప్రభుత్వం కానీ revanth reddy కానీ బదనాం అయ్యే అవకాశం ఉంది.
అవునవును.
హైదరాబాద్లో వచ్చే మంచి పేరు కూడా పోయే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ల n convention ఉన్నా, ఇంకొక ఆస్తి ఉన్నా, నా ఆస్తి ఉన్నా, ఎవరి ఆస్తి ఉన్నా ఇటు తీసేస్తే ఇవాళ చెరువులు దక్కుతాయి, హైదరాబాదు నగరానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ లభిస్తాయి.
అవును.
ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా ఇవాళ 1,20,00,000 అంటారు, భవిష్యత్తులో ఇంకా 30-40 లక్షలు త్వరలోనే పెరిగే అవకాశం ఉంది, ఏది త్రిబుల్ ఆర్ వచ్చినాక. అందువల్ల మరి ఈ 600 చెరువులను ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఖచ్చితంగా అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతాయి.
అవును.
అందుకని ఇవాళ ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేదు, ఆ తర్వాత రాజకీయ పార్టీల ఫీలింగ్ కూడా ఉండటానికి లేదు. ktr బీఆర్ఎస్ కాబట్టి కూలగొట్టి ఇంకో కాంగ్రెస్ నాయకునిది చేస్తే పబ్లిక్ లిటిగేషన్ కింద పోతారు, హైకోర్టులో వేస్తారు, ఫలానా ఆయనది గోలగొట్టలేదు బఫర్ జోన్లు ఉంటే అని.
అవును.
హైకోర్టు ఏమంటే డైరెక్షన్ అడుగుద్ది, ఎక్స్ప్లెనేషన్ ఎందుకు గోలగొట్టలేదని. కాబట్టి వీటన్నిటి విషయంలో కూడా ఈక్వల్ జస్టిస్ ఉంటే ఇది గ్రాండ్ సక్సెస్ అయింది. దానికి తగ్గటువంటి సిన్సియర్ ఆఫీసర్ని వేశారు ముఖ్యమంత్రే.
అంటే డాక్టర్ గారు, ఈసారి ఇంత సీరియస్నెస్ రావడానికి కారణం కూడా కమిషనర్ రంగనాథ్ ఉన్నారనేటువంటి, కాబట్టి ఆయన హిస్టరీ, ఆయన ఉన్నటువంటి కమిషనర్గా ఆయన తీసుకున్నటువంటి బాధ్యతలు రంగనాథ్ మీద అందరూ ఆశలు పెట్టుకున్నారు. కొంతమంది అక్రమ కట్టడాల మీద సీరియస్గా తీసుకుంటారనేది.
ఇప్పుడు రంగనాథు సినిమా హీరో లెక్క కొట్టలేడు. రంగనాథ్ ఏమైనా సిన్సియర్గా చేయగలడు. గతంలో మిర్యాలగూడ నల్గొండ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు, ఎస్పీగా ఉన్నప్పుడు రైతులంతా ట్రాక్టర్లు తీసుకుపోయి మిర్యాలగూడ మిల్లుల దగ్గర జామ్ అయింది. ట్రాఫికే కాకుండా లా అండ్ ఆర్డర్ సమస్య కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. మీరు కనుక మినిమం సపోర్టింగ్ ప్రైస్ కొనకపోతే మీ మీద చర్యలు ఉంటున్నాయని ఇన్వాల్వ్ అయ్యండి. ఇన్వాల్వ్ అయితే మిల్లర్లు కౌంటర్ ఇచ్చారు, మేము బంద్ చేస్తామని.
అంటే మిల్లర్లకు అంత ధైర్యం ఎక్కడొచ్చింది అంటే వెనక పొలిటికల్ సపోర్ట్, ఏదో ఒక మంత్రి సపోర్ట్ లేనిదే ఆ స్టేట్మెంట్ ఇయ్యలేరు.
ఇప్పుడు కూడా ఈ హైడ్రాలో కూడా ఇదే జరుగుతుంది.
కాబట్టి
ఏదో సొంత పార్టీ కాంగ్రెస్ సొంత పార్టీలోనే కొంతమంది వ్యతిరేకతగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కూడా హైడ్రాలో
ఆల్రెడీ ఎంఐఎం పార్టీ ఇప్పటికే నిరసన తెలియజేయడం స్టార్ట్ చేసింది.
అందుకే అందుకే
కాబట్టి ఇన్ని మధ్యలో ముందుకెళ్ళిద్దా అనేది కొంతమందికి అనుమానంగానే ఉంది.
అవును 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 అందుకని రంగనాథ్ని పనిచేయనిస్తారా అనేది అందరికి అపనమ్మకం. కాబట్టి ఇప్పుడు అపోజిషన్ పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయితే పెద్దగా అయ్యేదేం లేదు. కానీ సొంత పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు పూనుకొని ఒత్తిడి చేస్తే ముఖ్యమంత్రి కూడా ఏం చేయలేడు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంటే అందులో వ్యక్తులుగా ఆలోచించకుండా మన ప్రభుత్వానికి మంచి ప్రతిష్ట వస్తుంది, మంచి పేరు వస్తుంది, కాబట్టి మనం అడ్డం పోవద్దు, ఒత్తిడి చేయవద్దు అనేటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉంటే ఇది ఒక మంచి గొప్ప పని. ఎందుకంటే ఆనాడు కాకతీయులు చైన్ సిస్టమ్ క్రియేట్ చేశారు ఆ చెరువుల్ని. కాబట్టి ఆ చెరువులు కనుక పునరుద్ధరిస్తే ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాదు పావుభాగం కొట్టపోయింది వరదలు వచ్చి, కొట్టకపోతేనే విశ్వేశ్వరయ్య సలహాతోటి నిజాం ఆ రెండు చెరువులు హిమాయత్ సాగర్ ఇంకోటి రెండు కట్టి గండిపేట చెరువు రెండు కట్టించాడు. కాబట్టి ఇప్పుడు ఆ గండిపేట చెరువు నుంచి అన్ని చెరువులు నిండుకుంటా పోతే ఆహ్లాదంగా ఉంటుంది హైదరాబాద్.
ఓకే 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 అదేనండి సత్యం గారు, మీరు చెప్పినట్టుగానే ఎన్నో మేము ప్రధానంగా ఇప్పుడు చెరువులు అనేదే ఒకప్పుడు ఉన్నటువంటి వందల చెరువులు ఇప్పుడు వేళ్ల మీద లెక్కబెట్టే పరిస్థితికి వచ్చింది హైదరాబాద్లో.
అవును,
దాని గురించి మాట్లాడదాం అండి, ఒక చిన్న బ్రేక్ తీసుకున్న తర్వాత కంటిన్యూ చేద్దాం. ఓకే ఓకే మార్నింగ్ ఎఫ్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
ఓకే,
అటువంటి సమస్య ఏంటంటే ఏదైతే హైడ్రా సంబంధించినటువంటి కూల్చివేతల్లో హైకోర్టు కూడా చాలా సీరియస్ అయినట్టు కనబడతా ఉంది. ఏదైతే మనం అనుకున్నామో కాంగ్రెస్ పార్టీలో కొంత వ్యతిరేకత ఉంది, ఎంఐఎంలో కూడా కొంత నిరసనలు అప్పుడే తెలియజేస్తున్నారు. దానికి తోడు కోర్టు కూడా ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం కట్టినటువంటి కట్టడాలకి ఇప్పుడు ఎందుకు కూల్చివేతలు, మళ్ళీ అప్పట్లో పర్మిషన్ ఇచ్చిన అధికారులకు ఏమంటారు మీరు అంటూ కూడా హైకోర్టు చెప్పడం కూడా దీంట్లో కొంత జాప్యం జరిగింది అనిపిస్తూ ఉంది.
ఎస్, హైకోర్టు అయితే అవన్నీ కామెంట్ చేస్తూనే 99 ఫాలో కాండి అన్నది. అంటే ఫైనల్ డెసిషన్స్ మీ పని మీరు కానివ్వండి, కానీ రూల్స్ ప్రకారం చేయండి, రాజకీయ వైరుధ్యంతో వ్యక్తిగత వైరుధ్యంతో చేయొద్దన్నారు. ఆ డైరెక్షన్ ఇచ్చినాకనే ఇవాళ ktr డిస్మాంటిల్ చేశారు. కాబట్టి ఇవాళ ఆ జీవో ప్రకారం ముందుకెళ్తే హైకోర్టు అడ్డుపడదు. అదే సందర్భంలో వీటికి కూడా పరిష్కారం చూపెట్టాలి. ఎందుకంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని జీవోలు చేసుకురాకముందే కట్టినటువంటి వాళ్ళు నష్టపడతారుగా, దానికి జవాబు ఏందని అడిగారు.
ఓకే.
కాబట్టి దానికి ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉన్నాయా, ప్రత్యామ్నాయం కేటాయిస్తారా అనేటువంటివి కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ మధ్యతరగతి ప్రజలు ప్లాట్లు కొనుక్కున్నారు. వాళ్ళకు 40 లక్షలకు 50 లక్షలకు ఒక ఫ్లాట్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు గోల కొడితే దానికి ఎవరు అకౌంటబుల్ అంటే దాన్ని వెంచర్ చేసి అమ్మిన వాడు అకౌంటబుల్. మరి వాడి దగ్గర నుంచి వసూలు చేసి ఇవ్వగలరా శక్తి గవర్నమెంట్కు ఉందా? లేదా గవర్నమెంట్ ఏదైనా డబుల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ కట్టించిస్తుందా? ఇటువంటి కొన్ని ప్రత్యామ్నాయ ఆలోచనలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కట్టినటువంటి జీవో వచ్చిన తర్వాత కట్టిన వాళ్ళని మనం తీసిపడేయచ్చు, కానీ అదవరకే కట్టుకున్నటువంటి వాళ్ళని దానికి ఏదైనా జస్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకాబట్టి ఇవన్నీ లిటిగేషన్స్ ఉంటాయి. అయితే నాకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే ముందు ఎఫ్టీఎల్ వరకు క్లియర్ చేయాల్సి ఉండే అన్ని చెరువులు.
ఓకే ఓకే ఓకే
ఎఫ్టీఎల్ క్లియర్ చేసిన తర్వాత బఫర్ జోన్కు పోతే ఈ హార్డిల్స్ తక్కువ వచ్చాయి.
అంతే అంతే.
అది.
ఓకే ఓకే సత్యం గారు, సమయం చాలా తక్కువ ఉంది. యాక్చువల్గా ఏంటంటే దానికి సంబంధించినటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల సందర్భంగా కూడా కొన్ని విమర్శలు బయటకు వస్తూ ఉన్నాయి, పైకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ హైడ్రా సంబంధించినటువంటి 20 ఏళ్ల క్రితం కట్టడాలు ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలు ముందుకెళ్ళనిస్తాయనేది కూడా మనం చూద్దామండి.